అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచి మటన్తో మంచి కాంబినేషన్ కర్రీ చేస్తున్నాను. దానికి నేను మటను 300 గ్రాములు మటన్ తీసుకున్నాను, 100 గ్రాములు శనగపప్పు, పెద్ద ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. మిగిలినవన్నీ మీకు తెలిసినవే కదా మసాలాలు. కాకపోతే మంచి గ్రేవీ మసాలా ఒకటి నేను రెడీ చేశాను, అది మళ్ళీ వీడియోలో పెడతాను. ఈ వీడియోలో రెసిపీస్ ఏమీ చెప్పను. అయితే ఫస్ట్ కుండ పెట్టుకున్నానండి. మటన్ కుండలో వండితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకని కుండ పెట్టుకున్నాను. వండితే టేస్ట్ బాగుంటుందని కుండ తీసుకున్నాను. కుక్కర్లో పెడితే టైం సేవ్ అవుతుంది, కానీ ఏదో ఎమర్జెన్సీ అర్జెంట్ అయితే కనుక నేను కుక్కర్ పెడతాను తప్ప ఉత్తప్పుడు ఎప్పుడు కూడా నేను ఏ నాన్ వెజ్ అవని పప్పు అవని మామూలుగానే వండుతాను. టేస్ట్ అనేది బాగుంటుంది. మామూలు కుక్కర్లో ఓవర్ కుక్ అయిపోతుంది కదా, అదే మనం కుండ కానీ గిన్నె కానీ పెట్టి వండితే చక్కగా మనకు కావాల్సినంత కుకింగ్ అవి టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఏం చేశానంటే నేను కొంచెం కరివేపాకు వేసాను. నూనె వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిన తర్వాత నేను చక్కగా కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ వేసుకున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకే ఇంగ్రీడియంట్తో మనం రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. మటన్ వేసిన తర్వాత చిన్న స్పూన్తో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అంటే పెద్ద స్పూన్ కూడా ఫుల్గా ఉండదు, అంత చిన్న స్పూను. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలిపాను. కలిపిన తర్వాత ధనియాలు జీలకర్ర పొడి కలిపి ఉంచాను. 2 స్పూన్లు ధనియాలు అయితే 1 స్పూన్ జీలకర్ర అలాగ క్వాంటిటీలో చేసి పెట్టుకున్నాను. అందులో అంటే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి చక్కగా మటన్ అంతా మగ్గే వరకు ఉంచుకున్నాను. చక్కగా ఉల్లిపాయ మటను అన్నీ మగ్గినాయి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ధనియాల పొడితోనూ మగ్గిన తర్వాత చక్కగా కలుపుకొని మనం ఏంటంటే కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కారం మనకి తినేదాన్ని బట్టి నేనైతే 3 స్పూన్లు వేసాను. 3 స్పూన్లు వేస్తే సరిపోయింది నాకైతేనే. మా కారం మంచిగా ఉంటుంది, చూడ్డానికి రెడ్గా ఉంటుంది, మీడియం కారం ఉంటుంది, మరీ ఓవర్ స్పైసెస్గా ఉండదు. తర్వాత నానబెట్టుకున్న 100 గ్రాముల శనగపప్పు వేసాను. ఒక గంట అరగంట ముందు నానబెట్టాను. అదే కుక్కర్లో పెట్టే టైం అయితే మీరు 10 నిమిషాలు నానబెట్టినా సరిపోతుంది. కానీ మనం మామూలుగా విడిగా వండుతున్నాం కాబట్టి ఒక అరగంట గంట నానబెట్టామనుకో బాగా నానుతుంది కదా.
అది కూడా మనకి మసాలాలోను కారంలోను వేగిన తర్వాత తగినంత వాటర్ పోసుకోవాలి. నేను ఒక అర లీటర్ వాటర్ పోసాను. ఇంకా నేను గరం మసాలా వేయలేదు ఇందులోను. కొంచెం కొత్తిమీర వేసి చక్కగా కుక్ అవనిద్దాం. సగం ఉడికిన తర్వాత మనం ఇందులో గరం మసాలా వేసుకుందాం. ఆ గరం మసాలా గ్రేవీ కోసం రెడీ చేశాను నేను. అది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసి అదిగో చూడండి, ఇప్పుడు వేస్తున్నాను కదా, అదే గరం మసాలా. ఆ వీడియో పెట్టిన తర్వాత ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసి తయారు చేశానో మంచి గ్రేవీ వస్తుందండి. మీరు వెజ్జే కాదు నాన్ వెజ్జే కాదు దేనికైనా గ్రేవీ కావాలని అనుకుంటే చక్కగా ఈ మసాలా చేసి పెట్టుకోండి. మీకు మామూలు మసాలా కన్నా ఇది గ్రేవీ మసాలాకి బాగుంటుంది అని వేసిన తర్వాత చక్కగా కలిపి మళ్ళీ నేను మొత్తం మీద ఒక అరగంట పట్టిందండి నాకు. మటన్ అని లేట్గా ఉడుకుతుంది కదా, అరగంట ఉడికిన తర్వాత నాకు మంచి గ్రేవీ కర్రీ రెడీ అయింది. చాలా బాగుంది. కానీ మన మటన్లోనూ ములక్కాడ, మామిడికాయ, వంకాయ, శనగపప్పు, ఆలుగడ్డ ఇలా రకరకాలుగా వేసుకుని వండుకుంటాం కదా. అలా వండుకుంటే మనకి డిఫరెంట్గా ఉంటుంది. అదిగో చూసారా, గ్రేవీ చిక్కగా వచ్చింది. ఇంకా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. చక్కగా మంచి గ్రేవీ వచ్చిందండి. ఇది రోటీకి, పులకాకి, చపాతీకి, రైస్కి దేనికైనా బాగుంటుంది. ఒకసారి ఇలా శనగపప్పు వేసి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Bye friends.